రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన కొన్ని రోజులకే ట్రంప్ వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ అధికారంలోకి వచ్చి అమెరికన్స్ ని కష్టాల్లోకి నెట్టేస్తున్నారు. గత కొద్ది రోజులుగా అమెరికాలో ట్రంప్ కి వ్యతిరేకంగా హ్యాండాఫ్ పేరుతో నిరసనలు జరుగుతున్నాయి. ఇటీవల అమెరికాలో దాదాపు ఐదు లక్షల మంది ఈ నిరసనల్లో పాల్గొని ట్రంప్ కి నిరసన సెగ చూపించారు. ఇప్పుడు తాజాగా సెకండ్ వేవ్ ఎలా ఉంటుందో రుచి చూపించారు.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ నియంతలా మారిపోతున్నారా? ఎవరైనా తన మాట వినాల్సిందేనని పట్టుబడుతున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తన మాటను లెక్క చేయని వాళ్లపై నిషేధం విధిస్తూ డైరెక్ట్గా బెదిరింపులకు దిగుతున్నారు. అది ఇతర దేశాలైనా సొంత దేశంలో సంస్థలైనా ఎవరైనా తన మాట కాదంటే ట్రంప్ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. వారిపై ఆంక్షలు విధిస్తూ తన చెప్పు చేతల్లోకి తెచ్చుకుంటున్నారు. దీంతో విసిగిపోయిన అమెరికన్లు ట్రంప్కు వ్యతిరేకంగా ఆందోళనలు చేపడుతున్నారు. హ్యాండ్స్ ఆఫ్ పేరుతో ఇటీవల నిరసన ప్రదర్శనలు నిర్వహించిన అమెరికన్లు ఇప్పుడు వేవ్ టూ ఎలా ఉంటుందో ట్రంప్కు చూపించారు. గతం కంటే ఈసారి నినాదాల డోస్ పెంచుతూ ఏకంగా నియంతలతో ట్రంప్ను పోల్చుతూ ఆందోళనలను ఉధృతం చేశారు. అమెరికాలోని అనేక రాష్ట్రాల్లో నిర్వహించిన ఈ నిరసనల్లో వేలాది మంది రోడ్డెక్కారు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అమెరికాను నిండా ముంచుతాయంటూ నినాదాలు చేశారు. అమెరికాలో రాజులు ఎవరూ లేరు, ఈ దౌర్జన్యాలను ఎదిరించాలి అంటూ ప్లకార్డ్స్ పట్టుకుని నిరసనలు హోరెత్తించారు. ట్రంప్ను హిట్లర్, ఫాసిస్టులతో పోల్చుతూ వలసదారులకు స్వాగతం అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు నిరసనకారులు. ఇక అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ ఎదురుగా నిరసనకారులు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వ ఉద్యోగాల తొలగింపు, ప్రజాసేవల్లో కోత, ఆర్థిక వ్యవస్థ, వలస విధానం, మానవ హక్కుల ఉల్లంఘన ఇలా అనేక అంశాలకు వ్యతిరేకంగా ఆందోళనలు కొనసాగాయి. తాత్కాలిక వలసదారులకున్న చట్టపరమైన హోదాను రద్దు చేయడం, వారిని బహిష్కరించడంపై ఆందోళనకారులు మండిపడ్డారు. ఏప్రిల్ ఐదున ట్రంప్కు వ్యతిరేకంగా అమెరికా వ్యాప్తంగా నిరసనలు జరిగాయి. ఈసారి కూడా అదేవిధంగా ర్యాలీలు కొనసాగాయి. సామాన్య పౌరులతో పాటు విద్యార్థులు, ఉద్యోగులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ట్రంప్ టారిఫ్ విధానాలతో మధ్యతరగతి ప్రజలపై భారం పడుతుందని, లక్షల మందికి ఉద్యోగాలు లేకుండా చేశారని వారంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత భావ ప్రకటన స్వేచ్ఛకు, మీడియా స్వేచ్ఛకు భంగం వాటిల్లిందని, ట్రంప్ వలస విధానాల కారణంగా మత, జాతీయ ఆధారంగా ప్రజలపై ముద్రపడే అవకాశాలున్నాయన్నారు. ట్రంప్ న్యాయ వ్యవస్థను అణిచే ప్రయత్నాలు చేస్తున్నట్లు నిరసనకారులు ఆరోపించారు. ఇక తాజాగా నిర్వహించిన ఆందోళనల్లో ఎలన్ మస్క్ను ఆందోళనకారులు టార్గెట్గా చేసుకున్నారు. ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో నడుస్తున్న డోజ్ ఫెడరల్ ఏజెన్సీలో విధిస్తున్న భారీ కోతలపైన తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ ప్రయత్నాలన్నీ పన్ను చెల్లింపుదారులకు బిలియన్ల కొద్దీ డాలర్లు ఆదా చేస్తుందని చెబుతున్నా చాలామంది అమెరికన్లు ఈ చర్యలను సమర్థించడం లేదు.
ట్రంప్ తన విధానాలను మార్చుకోవాలంటూ నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. తాము ఏ పార్టీకి వ్యతిరేకంగా ఆందోళనలు చేయడం లేదని, అమెరికాలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలన్నదే తమ లక్ష్యమంటున్నారు. తమ నిరసనలు శాంతియుతంగా జరుగుతాయని క్లారిటీ ఇస్తున్నారు. ప్రజాస్వామ్య విలువలకు గౌరవం ఇస్తూ రాజ్యాంగం ప్రకారం పనిచేసే ప్రభుత్వం తమకు కావాలని నిరసనకారులు చెబుతున్నారు. అగ్రరాజ్యం అమెరికాలో నిరసనలు జరగడం చాలా అరుదు. రెండు వేల పదిహేడు తర్వాత అమెరికాలో ఇంత పెద్ద ఎత్తున నిరసనలు జరగడం ఇదే తొలిసారి. ఓవరాల్గా చూస్తే అమెరికా వ్యాప్తంగా సాగిన ఈ ఆందోళనలు జనం నుంచి వ్యక్తమైన ఆగ్రహావేశాలు చూస్తుంటే ట్రంప్ పాలనపై ప్రజల్లో పెరిగిన అసంతృప్తిని స్పష్టంగా చెబుతున్నాయి. పరిస్థితులు చూస్తుంటే ఈ ఆందోళనలు రోజురోజుకు పెరిగేలానే కనిపిస్తున్నాయి. మరి ట్రంప్ నిర్ణయాలపై ఈ ఆందోళనలు ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయో చూడాలి.